వాళ్ళు మాట్లాడుతున్నారు, బీజేపీ ఏం నిలబెట్టుకుంది, బీజేపీ ఏం చేసింది, నన్ను చూసి నేర్చుకోవాలని చెప్తున్నాడు. నిన్న మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి పద్నాలుగు నెలలు కాలే వచ్చాయన. ఆయన అంతకుముందు ఏడ పాలు పాలించిండో కూడా తెలియదు ఆయన. ఆయన ఎక్కడుందనే కూడా తెలియదు ఆయన. లక్కీ లాటరీలో లక్కీ డిప్పు తగిలింది, లక్కీ డిప్పు తగిలే ముఖ్యమంత్రి అయింది ఆయన. ఆయన ప్రజలకు సేవ చేసిన ఆయన కాదు, ప్రజల మధ్యలో ఉండి పనిచేసిన ఆయన కాదు. అదృష్టం కొద్దీ ఆయనకు పదవి వరించింది. ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలన గురించి, నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడతారంటే వాళ్ళకి ఎంత రాజకీయ అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎంత అహంకారంతో కళ్ళు మూసుకుపోయినా ఒకసారి మనం ఆలోచన చేయాలి. మూడు సార్లు ముఖ్యమంత్రి గుజరాత్ కు పాలించి ఈరోజు మూడవసారి దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఎక్కడ? లక్కీ డిప్లో లక్కీ లక్కీ డిప్లో డిప్పు
పద్నాలుగు నెలలు పద్నాలుగు నెలలు అధికారంలో ఉన్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ?